ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, అలాగే బీజ మంత్రాలు, ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు శుక్రవారం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజున రాత్రి మనం నిద్రపోయే లోపు ధన ఆకర్షణ మంత్రాన్ని, అంటే ధన ఆదాయాన్ని తెచ్చేటువంటి మంత్రాన్ని మనం ఇరవై ఒక్కసార్లు గనక చెప్పుకోగలిగితే లక్షల్లో ధన ఆదాయం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి ఈరోజు శుక్రవారం రోజున ఇప్పుడు చెప్పబోయే విధంగా అమ్మవారి మంత్రాన్ని, వారాహి అమ్మవారి మంత్రాన్ని ధన ఆకర్షణ మంత్రం లేదంటే ధన ఆదాయ మంత్రం అని కూడా అనొచ్చు. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు కనుక చెప్పుకొని అమ్మని మనం తలుచుకొని ఒక పూజ చేయక్కర్లేదు, మీరు ఏమీ కూడా చేయక్కర్లేదు. అమ్మని మనసులో తలుచుకొని ఎలాగో మీరు పూజ చేసే ఉంటారు. ఈరోజు శుక్రవారం ఉదయాన్నే పూజ చేస్తుంటారు, సాయంత్రం సంధ్యాదీపం కూడా అమ్మవారికి పెడతాం కాబట్టి మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి శుక్రవారం రోజు, అలాగే హోరా టైం అనేది మనకు ఎంత ముఖ్యమో, ఎంత ప్రాముఖ్యత ఉందో మనకు తెలుసు. ఆ టైంని ఎవ్వరూ మిస్ చేసుకోకుండా ఆ టైంలో ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మీరు చెప్పుకోగలిగితే ధన ఆదాయాన్ని పొందొచ్చు. అది లక్షల్లో అండి, మీ ఎంత అప్పున్నా కూడా తీర్చుకోవచ్చు. అలాంటి ఒక గొప్ప మంత్రాన్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. అది ఏంటి అనేది పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఇక వీడియోలోకి వచ్చేస్తే, మనం డబ్బులు ఆదాయం ఒక రూపాయి మిగిలించుకోవాలి అని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, ఎంతో కష్టం చేస్తూ ఉంటాం. ఆ రూపాయి అనేది మనకు మిగలకుండా పోతూ ఉంటుంది. ఏదో ఒక విధంగా ఏదో ఒక కష్టం అనేది రావటం, అప్పటికప్పుడే మనకు హాస్పిటల్ పాలవటం కానీ, ఏదో ఒక ఈఎంఐలు కట్టడానికో, గోల్డ్ లోన్ కట్టడానికో, మా అబ్బాయి ఫీజు కట్టాలి, మా అమ్మాయి కాలేజీకి, స్కూల్కి వ్యాన్ ఫీజు ఇలాంటివన్నీ కట్టాలి. ఈ మధ్యలో వచ్చేసి మనం తీసుకున్న చిన్న చిన్న వడ్డీలు వడ్డీలు అనేటివి కట్టాలి. ఇవన్నీ కూడా ఒక్కసారిగా వస్తున్నాయండి. మా ఇంట్లో టీవీ చెడిపోయింది, ఫ్రిడ్జ్ పాడైపోయింది, అవి బాగు చేపించడానికి ఎక్కువ మనీ అవుతుంది, దాచుకున్న డబ్బంతా ఇలాగే అయిపోతుంది, ఆదాయం అనేది ఎక్కువ రావట్లేదు, మేము చేసే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది, ఏమీ పెరగట్లేదు. ఇలా బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ ధన ఆకర్షణ మరియు ధన ఆదాయ మంత్రం అనేది చాలా ఉపయోగపడుతుందండి. చిరు వ్యాపారస్తులు కానీ పెద్ద వ్యాపారస్తులు కానీ కూడా ఎక్కువగా అమ్మవారి మంత్రాలను చెప్పుకొని వాళ్ళ ఆదాయాన్ని పెంచుకుంటూ ఉన్నారు. ఆదాయం అనేది పెరుగుతుంది, దానికి నరదృష్టి ఇలాంటివన్నీ చేకూరడం వల్ల కొంచెం తగ్గుతుంది. అలాంటి ఆ చెడు శక్తిని అంతటినీ కూడా పారదోలేటువంటి ఒక ధన ఆకర్షణ మంత్రం, ధన ఆదాయ మంత్రం. ఈ మంత్రాన్ని మనం ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చండి.
ఇది బీజాక్షరాలతో కూడినటువంటి మంత్రం కాబట్టి కొంచెం శుద్ధబద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే చెప్పుకోవాలి. కాబట్టి ప్రతిరోజు కూడా స్నానం చేసిన వెంటనే ఈ మంత్రాన్ని ఒక ఇరవై ఒక్క సార్లు అనేది మనం మనస్ఫూర్తిగా మన అప్పులు, మన దా ఆదాయం, మీరు ఏ వ్యాపారం చేయడానికి వెళ్తున్నారో ఆ వ్యాపారం అనేది అభివృద్ధి చెందాలి అని మనసులో గట్టి సంకల్పం చేసుకొని ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు చెప్పుకోండి. ఇలా చెప్పుకోవడం కంటే కూడా మనం ఒక పేపర్ మీద రాతపూర్వకంగా రాసుకుంటే కనుక చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రతిరోజు కూడా చేయండి. అది ఉదయాన్నే మనం స్నానం చేసిన వెంటనే చేయొచ్చు. రాత్రి పడుకోబోయేటప్పుడు స్నానం చేసి నాన్ వెజ్ కానీ తినకుండా ఉన్నప్పుడు, పీరియడ్స్ టైంలో ఆడవాళ్ళు లేనప్పుడు, ఇలాంటి టైంలో మీరు ఈ మంత్రం అనేది జపించడం వల్ల చాలా మంచి ఫలితం ఉంటుంది, రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. ఈరోజు శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ రోజున రాత్రి హోరా టైంలో కానీ, లేదు అంటే మీరు నిద్రపోయే టైం లోపల కానీ, మనం హోరా టైంలో చేసుకుంటే కనుక తెలుసు కదండి, శుక్రవారం రోజు శుక్రహోరా టైం రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ మధ్య ఒక గంట సమయంలో చేసుకుంటే మనకు వంద రెట్ల మంచి ఫలితం అనేది దొరుకుతుంది. లేదండి మేము టయానికి రాలేకపోయాము ఆఫీసుల నుంచి, లేదంటే ఊరికి బయటకు వెళ్ళి ఒక టయానికి రాలేకపోయామండి అనుకున్న వాళ్ళు కూడా ఈ శుక్రవారం రోజున మైత్రేయ ముహూర్తం అనేది ఒకటి ఉంది. చాలా అద్భుతమైన ముహూర్తం అండి. ఈరోజు రాత్రి ఏడు గంటల ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు అటువంటి ముహూర్తం అనేది నే ఎప్పుడో నెలకొకసారి వస్తుంది. అలాంటి ముహూర్తంలో గనక మీరు అప్పుల బాధల నుంచి మనం చెప్పిన వీడియో కూడా నేను కింద లింక్ ఇస్తాను. ఆ వీడియో చూసినట్లయితే ఆ టైంలో చెప్పిన విధంగా పరిహారం చేసుకున్నట్లయితే తప్పకుండా మీ ఎంత అప్పున్నా కూడా అది తీరిపోతుంది. అలాంటి సమయంలోని ఈ మంత్రాన్ని కూడా చెప్పి చూడండి ఫ్రెండ్స్. అప్పులు తీరటమే కాదు, మీకు ధన ఆదాయం కూడా పెరుగుతుంది. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి. మంత్రం ఓం క్లీం ధన ఆకర్షణ వారాహి దేవియే నమః. ఓం క్లీం ధన ఆకర్షణ వారాహి దేవియే నమః. ఓం క్లీం ధన ఆకర్షణ వారాహి దేవియే నమః. ఇంతేనండి. ఈ విధంగా మీరు ఈ మంత్రాన్ని మీరు రాసుకునే వాళ్ళైతే కనుక వైట్ పేపర్లో గ్రీన్ కలర్ పెన్నుతో రాయండి ఫ్రెండ్స్. అలాగే చదువుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక పేపర్ మీద రాసుకొని దీన్ని ఒక ఇరవై ఒక్క సార్లు కంటిన్యూస్గా చదవండి. చెప్పాను కదండి, చాలా విశేషమైన ఒక గొప్ప ధన ఆదాయ మంత్రం. ఎవరూ మిస్ కాకుండా ఈ రాత్రి శుక్రవారం రోజు ఆ మైత్రేయ ముహూర్తంలో కానీ మీరు నిద్రపోయే లోపల కానీ ఈ మంత్రాన్ని చెప్పి చూడండి. తర్వాత మీ జీవితంలో కలిగే గొప్ప ఫలితాలు అనేటివి మీరే చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.